జగన్ జీవితంలో తర్వాత జరిగే ఘట్టం ఏమిటో అందరికీ తెలిసిందే. చక్కగా మూటాముల్లె సర్దుకుని జైలుకు వెళ్లిపోవడమే. మరి ఆయన జైల్లోకి వెళ్తే జాతీయ స్థాయిలో ఆయన కోసం పోరాడే పార్టీ గాని, నాయకుడుగాని ఎవరైనా ఉన్నారా? జగన్ పాతాళంలో కూరుకుపోతే చెయ్యి అచ్చి పైకి తెచ్చే పార్టీ గాని, నాయకుడు గాని ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. అందుకే జగన్ తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ పార్టీకి జగన్ సోదరి షర్మిల అధ్యక్షురాలిగా ఉన్నారు. మొన్నటి ఎన్నికలలో షర్మిల నాయకత్వం దారుణంగా విఫలమైంది. దాంతో కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిల నాయకత్వం మీద నమ్మకం కోల్పోయింది. ఆమెని సాధ్యమైనంత త్వరగా వదిలించుకోవాలని చూస్తోంది. ఈ అవకాశాన్ని జగన్ తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసి తాను కాంగ్రెస్ నాయకుడిగా మారడం వల్ల ఇటు చెల్లెలి మీద ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు అటు జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అండ దొరుకుతుందన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టు సమాచారం. భవిష్యత్తులో జగన్ అరెస్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఏదైనా చేసి తనను కాపాడుతుందని జగన్ ఆశిస్తున్నారు.